Sai Pallavi జనవరిలో తన చెల్లి పూజా కన్నా ఎంగేజ్మెంట్ ని గ్రాండ్ గా చేసిన సంగతి తెలిసిందే. చెల్లి కూడా అచ్చం చూడడానికి sai pallavi లానే ఉంటుంది. sai pallavi ప్రెజెంట్ హిందీలో తీస్తున్న రామాయణంలో సీతా క్యారెక్టర్ చేస్తుంది. దీంతో పాటు నాగ చైతన్యతో మూవీలో కూడా యాక్ట్ చేస్తుంది. రీసెంట్ గా మూవీ షూటింగ్స్ కి బ్రేక్ ఇచ్చి దగ్గరుండి తన సిస్టర్ పెళ్లి జరిపిస్తుంది. మూవీస్ లోనే కాదు, రియల్ లైఫ్ లోనూ ఎప్పుడు పద్ధతిగా ట్రెడిషనల్ వేర్ లో కనిపించే sai pallavi చెల్లి పెళ్లిలో కూడా అంతే చూడముచ్చటగా కనిపించింది. sai pallavi బ్యూటీకి, యాక్టింగ్ స్కిల్ కే కాదు, డాన్స్ కి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పాలి. sai pallavi marriage celebrations లో డాన్స్ వేస్తూ ఫుల్ హంగామా చేసింది. ఆ వీడియో ఇప్పుడు viral గా మారాయి. ఎస్పెషల్లీ సంగీత్ లో ఇద్దరు సిస్టర్స్ వేసిన ఆ డాన్స్ అందరినీ మెస్మరైజ్ చేస్తున్నాయి. ఆ మూమెంట్స్ ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. అలాగే వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.